ఈ మధ్య విరాట్ కోహ్లీపై ట్రోల్స్ ఎక్కువయ్యాయి. బాలీవుడ్ భామ Avneet Kaur విషయంలో కోహ్లీని కొందరు పనిగట్టుకుని ట్రోల్స్ చేశారు. దీనిపై కోహ్లీ క్లారిటీ ఇచ్చినప్పటికీ ట్రోల్స్ మాత్రం ఆగట్లేదు. ఇదే టాపిక్ పై బాలీవుడ్ సింగర్ Rahul Vaidya కోహ్లీని కించపరిచే విధంగా పోస్ట్ పెట్టాడు. దీంతో రాహుల్ను కోహ్లీ ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేశాడు. దాని తర్వాత విరాట్ ఫ్యాన్స్ రాహుల్ని తగులుకున్నారు. హర్ట్ అయిన డైహార్డ్ ఫ్యాన్స్ సోషల్ మీడియా వేదికగా ఒక రేంజ్లో ట్రోల్ స్టార్ట్ చేశారు. అటెన్షన్ కోసమే నువ్వు ఇలా చేస్తున్నావంటూ రాహుల్పై విమర్శలు చేశారు. తాజాగా రాహుల్ స్పందిస్తూ కోహ్లీ కంటే అతని ఫ్యాన్స్ ఇంకా పెద్ద జోకర్స్ అంటూ కాంట్రవర్సీ కామెంట్లు చేశాడు. రాహుల్ చేసిన ఈ కామెంట్స్ ఇంకెక్కడికి దారితీస్తాయో చూడాలి. ఇది ఇలా ఉంటే రాహుల్ మొదటి నుంచి కోహ్లీని టార్గెట్ చేస్తూ వస్తున్నాడు. IPL లో కోహ్లీ నెమ్మదిగా బ్యాటింగ్ చేస్తున్నాడని, అతని స్ట్రైక్ రేట్ ఏమంత బాలేదని విమర్శించాడు. కోహ్లీ IPL నుంచి తప్పుకుని యువ ఆటగాళ్లకు ఛాన్స్ ఇవ్వాలని సూచించాడు. కోహ్లీ గొప్ప ఆటగాడైనప్పటికీ అతను T20 format తగ్గేటట్టుగా ఆడట్లేదని కమెంట్ చేశాడు. కానీ ఈ సీజన్లో కోహ్లీ అసాధారణ ప్రదర్శనతో రాణిస్తున్నాడు. 11 మ్యాచ్ల్లో 500కు పైగా స్కోర్ చేశాడు. జట్టు విజయాల్లో కీ రోల్ పోషించి ఆర్సీబీని టేబుల్ టాప్లో ఉంచాడు. కానీ రాహుల్ లాంటి కొందరు కోహ్లీ ప్రతిభను గుర్తించలేకపోతున్నారు.